ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు మేము తెలుపబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. రామంజీ, టమాటాలు కేజీ 15, 3 కేజీలు 40 రూపాయలు.
కేజీ 15.
మంచి టమాటాలు, నంబర్ 1 టమాటాలు. మిరపకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 మిరపకాయలు. ఉర్లగడ్డలు కేజీ 25, నూటికి 4 కేలు. ఎర్రగడ్డలు ఎట్లా వెంకటేశ్వర? నూటికి 5 కేలు, కేజీ 20 రూపాయలు. ఫిరో బీట్రూట్ కేజీ 40, అర్ధ కేజీ 20. వంకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15 వంకాయలు. క్యారెట్ కేజీ 40, అర్ధ కేజీ 20 క్యారెట్. బీరకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. బెండకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు. బెండకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15. చోలేకాయలు కేజీ 40, అర్ధ కేజీ 20. బీనిస్ కేజీ 120, అర్ధ కేజీ 60 రూపాయలు. కాకరకాయలు కేజీ 60, అర్ధ కేజీ 30 రూపాయలు. అంతేనా?
స్వీకరించిన
5/6/25 గురువారం అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish you all the best. God bless you for all. 5/6/25 గురువారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, పహల్గాంలో మరణించిన భారతీయులకు, భారతదేశ సైనికులకు మా ప్రగాఢ సానుభూతి తెలుపుచు, అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు.